సేమ్యా ఉప్మా. ముందుగా కాగిన నేతిలో జీడిపప్పు, పల్లీలు వేయించి పెట్టుకుందాం. అదే పాన్లో ఇంకాస్త నూనె వేసుకొని కాగిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు పోపు వేసుకుందాం. అందులోనే ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించేసుకుందాం. ఇప్పుడు అల్లం తరుగు వేసి వేయించేసుకుందాము. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకుందాము. మనకు సరిపడినంత సేమియా తీసి సిద్ధం పెట్టుకుందాం. ఒక కప్పు సేమియాకి 2 కప్పులు నీరు చొప్పున ఎసరు పోసుకుందాము. ఒక్కసారి మిక్స్ చేసుకొని ఎసరుని మరిగించుకుందాము. మూత పెట్టేసుకుందాము. అదిగోండి, ఎసరు చక్కగా మరిగింది. తగినంత ఉప్పు కలుపుకుందాము. ఇప్పుడు తగినన్ని పచ్చిమిర్చి ముక్కలు ఎసట్లో వేసి ఉడికించుకుందాము. ఇది మీ ఆప్షన్ అండి, పచ్చిమిర్చిని ఉల్లిపాయ ముక్కలతో కలిపి కూడా వేయించుకోవచ్చు. ఎసరు బాగా మరిగిందండి. ఇప్పుడు ముందుగా సిద్ధం పెట్టుకున్న సేమియాను మరుగుతున్న ఎసట్లో వేసి ఉడికించుకుందాము. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మూత తీసి చూద్దామండి. అదిగోండి, సేమియా ఉడుకుతుంది. మరొక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాము. మధ్యలో ఒకసారి ఉప్పు సరి చూసుకోవాలి. అదిగోండి, సేమియా ఉడుకుతూ దగ్గరకు వస్తుంది. అదిగోండి, గరిటె మీద నుండి జారుతుంది. ఒక్క పలుకు ఉడికిందో లేదో చూసుకొని మరొక్కసారి మూత పెట్టుకుంటే చక్కగా డ్రైగా రెడీ అవుతుందండి సేమియా ఉప్మా. డైలీ ఇడ్లీ, దోశ, గారెలు, వడలు కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా సేమియా అని ఇంకేమైనా వెరైటీస్ చేసుకుంటూ ఉంటే కొంచెం మనకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఏం చేస్తుంటారు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe.